ఆ పోతంటిరా నేను పోతుంటిరా, చెల్మల్ కట్ట మీన పోతుంటిరా, పోతుంటిరా నేను పోతుంటిరా, చెల్మల్ కట్ట మీన పోతుంటిరా. పోతంటవే పిల్ల పోతంటవే, నన్నుడిసి ఎవ్వనెంట పోతంటవే, నన్నుడిసి ఎవ్వనెంట పోతంటవే. ఒకని చేత బట్టి ఒకని నోట బట్టి ఒకని కోసము నేను పోతున్నరా. ఎవని చేత బట్టి ఎవని నోట పెట్టి ఎవని కోసమైపోతంటవే. ఆకు చేత బట్టి పోక నోట పెట్టి సున్నము కోసము నేను పోతుంటిరా, పోతంటిరా నేను పోతంటిరా, చల్మల్ కట్టెక్కి పోతంటిరా. ఒకనికి కాలిచ్చి ఒకనికి చెయ్యిచ్చి ఒకని కోసమైపోతున్నరా, నేను ఒకని కోసమైపోతున్నరా. ఎవనికి కాలిచ్చి ఎవనికి చెయ్యిచ్చి ఎవని కోసమైపోతున్నవే, ఎవని కోసమైపోతున్నవే. కంసలోనికి కాలిచ్చి గాజులోనికి చెయ్యిచ్చి గంధము కోసం నేను పోతున్నరా, గంధము కోసం నేను పోతున్నరా. పోతంటినే నేను పోతంటినే, చల్మల్ కట్టెక్కి పోతంటినే. ఒకదాన్ని కట్టేసి ఒకదాన్ని ఇడిసేసి ఒకదాని కోసం పోతంటిరా, నేను ఒకదాని కోసం పోతుంటిరా. ఆ ఎవని గట్టబెట్టి ఎవని ఇడిసిపెట్టి ఎవరి కోసం నీవు పోతన్నవే, నీవు ఎవరి కోసం నీవు పోతన్నవే. ఆవుని కట్టేసి దూడాని విడిసేసి దుత్తా కోసం నేను పోతంటిరా. ఆవుని కట్టేసి దూడాని ఇడిసేసి దుత్త కోసం నేను పోతంటినే, పోతంటిరా నేను పోతంటిరా, చల్మలు కట్టెక్కి పోతంటిరా. చల్ పోతంటవే నీవు పోతంటవే, నన్నుడిసి ఎవనింట పోతన్నవే, నీవు నన్నుడిసి ఎవనింట పోతన్నవే, నన్నుడిసి ఎవనింట పోతన్నవే.